దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో మేల్కొని ఆయన పాద సముఖములో ఉండడానికి చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. అందుని బట్టి ఆయన విలువైన నామమునకు ఘనత కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ నా కొరకు ప్రార్థిస్తున్న ఆత్మీయులందరికీ యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్ సగంలోనే కదా, తెరిచి చూడండి. లేని పక్షం చదివిన మాట జాగ్రత్తగా వినాలి, గ్రహించాలి. నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త 12వ అధ్యాయం 40వ వచనాన్ని చదువుతా ఉన్నాను. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పాను.
గడియలో కుమారుడు వచ్చు కనుక మీరును ఉండుడని.
దేవుడు తన మాటను మనకు దీవించును గాక.
మాట
ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సకల సృష్టికి కారణభూతుడ, స్తోత్రాలు. నీ కృప, నీ కాపుదల, నీ వాత్సల్యత మాపై చూపించి మరొక నూతన దినంలో ప్రవేశపెట్టారు. మీకు స్తోత్రాలు. ఈ దినము నీ రెక్కల చాటున దాయబోతున్నందుకు, నడిపించబోతున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఘనత, మహిమ, ప్రభావం మీరు పొందండి. యేసునామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, యేసు ప్రభు వారి శ్రేష్టమైన మాటలు సువార్తల్లో మనం చూస్తాం.
వారి
చదవనటువంటి మాట సిద్ధపాటు కలిగి ఉండడానికి, సిద్ధమైనటువంటి మనస్సు కలిగి ఉండడానికి ప్రభు వారిని హెచ్చరిస్తున్నాడు, లేక పురికొల్పుతున్న మాట. ఆయన రాకడ రావడం తథ్యం,
రావడం తథ్యం.
దాని కొరకు ప్రతివారు సిద్ధంగా ఉండడం అవసరం.
దాని కొరకు ఉండడం
యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడైనా ఎక్కడైనా ముఖాముఖిగా చూడడానికి సిద్ధంగా ఉండడం అనేది ప్రతి క్రైస్తవుని, ప్రతి విశ్వాస తక్షణ అవసరం.
వారిని ఎప్పుడైనా ఎక్కడైనా చూడడానికి అనేది
మన విశ్వాస అనుభవం ఎటువంటిదైనప్పటికీ కూడా ఇది అంత సులువైనది కాదు.
అనుభవం
మన సంఘర్షణ పాపముతో కాదు, కష్టాలతో కాదు, గడ్డు పరిస్థితులతో కాదు. మనము యేసుక్రీస్తు ప్రభు వారిని ఏ సమయంలోనైనా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ముఖాముఖిగా కలుసుకోలేనంత అంతగా ఆయన కొరకు నిరీక్షించాలి, ఆయనలో నిమగ్నమై ఉండాలి.
ఇదే అసలు సిసలైనటువంటి సంఘర్షణ. పిల్లల, వాస్తవానికి ఆయనను ముఖాముఖిగా చూసేటువంటి సిద్ధపాటు మనలో కొదువుగా ఉంది. లేదని చెప్పను, కానీ కొదువుగా ఉంది. కొంతమందికి లేదనుకోండి. అంటే ప్రభువుని విశ్వసించని వారు, ఆయన వాక్యానికి విధేయులు కాని వారికి ఆ యొక్క సిద్ధపాటు లేదు. ఉన్నవారిలో కొంచెం కొరత అనేది ఉంది. ఇదే మనకు ఎదురయ్యేటువంటి సంఘర్షణ. మత విశ్వాసాలు లేదా మత సిద్ధాంతాలతో ఏమండి తలపడడం మనకు ముఖ్యం కాదు. మనము ఆయనకు ప్రయోజనకరంగా ఉన్నామా లేదా అనేది కూడా ఏమాత్రం ముఖ్యం కాదు. మరి ఏంటంటే ఆయనకు ఎదురుగా రావడమే మన తక్షణ అవసరం, అదే ప్రాముఖ్యం. ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుర్కొని ముఖాముఖిగా చూడడమే ప్రతి మనిషి, ప్రతి విశ్వాసి యొక్క తక్షణ అవసరం. పిల్లల, మనము ఎదురు చూసినప్పుడు ఆయన రారండి. మనము ఎదురు చూడనప్పుడు, మరి ముఖ్యంగా మనము అవసరమని లేక అనవసరమని తలంచిన సందర్భాల్లో ప్రభు వస్తాడు మన దగ్గరికి. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు గమనించాలి ప్రియులారా. విశ్వాసిగా మనకు ఉండాల్సినటువంటి ఏకైక అవసరత ఏంటంటే, ప్రభువు ఆకస్మికంగా వచ్చినప్పుడు ఆయన ఎదుటకు రాగలిగినటువంటి సిద్ధపాటు అనేది మనలో ఉండాలి. అది మాత్రమే గమనించాలి. ఈ సిద్ధపాటు చాలా మందిలో లేదు. ఈ క్షణం ఆయన వస్తే ఆయన ఎదుర్కొని ఆయనతో పాటు ఎత్తబడే సిద్ధపాటు చాలా మందిలో లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ క్షణంలోనైనా రావచ్చు. ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవడానికి నిరీక్షించడం ద్వారా మాత్రమే ఈ ఆధ్యాత్మికమైనటువంటి సత్యాన్ని అవగాహన చేసుకోవడం ద్వారానే సిద్ధపాటు అనేది మనకు కలుగుతుంది. పిల్లలు, వీలైనంత త్వరగా, వీలైనంత ఎక్కువగా ఆయన కొరకు మనం ఆశతో ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. ఈ నిరీక్షణ అనేది మనలో నిష్కపట్యానికి, అదేకాకుండా శిశు సహజమైనటువంటి అమాయకత్వానికి దోహదం చేస్తుంది. ఈ నిర్మలత్వాన్నే ఏమండి ఆయన స్వచ్ఛతను, ఈ నిర్మలత్వాన్నే, ఈ స్వచ్ఛతనే ఆయన మనలో ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనము యేసుక్రీస్తు ప్రభు వారి రాకడ కొరకు ఆయనను ఎదుర్కోవడం కొరకు సిద్ధపడినట్లయితే మనము మతాన్ని ఆచరించడం మానుకోవాలి. అంటే మతనిష్ట కలిగి ఉండడమే ఉదాత్తమైనటువంటి జీవితము అని ఆలోచిస్తూ మతాన్ని ఆచరించడం అనేది మానుకోవాలి అని అర్థం. మన ఆధ్యాత్మికత ఒక వాస్తవం కావాలి, ఒక నిజం కావాలి. మన విశ్వాసము ఏమండి నిజం కావాలి.
మత విషయాల్లో ఈరోజు మనం చూస్తున్నాం అనేక చోట్ల ఆ ఆలోచనలు, ఆ అభిప్రాయాలకు భిన్నంగా మనం యేసు వైపు చూడాలి.
చోట్ల చూడాలి,
ఆయన కోరుకుంటున్న వాటి మీద మన మనస్సు ఉండాలి.
ఉండాలి.
ఆయన కోరుకున్న వాటి మీద మనం నిరీక్షణ పెట్టినట్లయితే, ఆ ఆలోచనలను మనం ఆలోచిస్తున్నట్లయితే ఇతరుల ముందు ఆచరణ సాధ్యం కాని తలంపులు కలిగిన వారిగా, పగటు కలిగిన వారిగా పరిగణిస్తున్నారు.
అయితే అయితే
ఇవదే కలిసి గమనించిన పిల్లరా, మనను అయితే మనం ఏం చేయాల్సి అంటే మన జీవితంలో రణగుణ ధ్వనుల మధ్య హఠాత్తుగా ఆయన ప్రత్యక్షమైతే నీవు మాత్రమే సిద్ధపడిన వాడిగా ఉంటావు. అవును, ఇది నిజం. నీవొక్కడివే సిద్ధపడిన వ్యక్తిగా ఉంటావు. నువ్వు మనుష్యులను ఏమండి, మనుష్యులు ఏమాత్రం కూడా నమ్మవు. ఎవరైనా నీకు యేసుక్రీస్తు ప్రభు వారికి మధ్య ఆటంకం ఉన్నట్లయితే చివరికి ఆ వ్యక్తి విశ్వాసం ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే నీకు ఆయనకు మధ్య అడ్డుగా వచ్చినట్లయితే ఆ వ్యక్తిని నమ్మొద్దు. ఇలా గమనించండి, ఉదయకాల సమయంలో ఈ దినాన ప్రభు ఆకస్మికంగా సందర్శన చేస్తే ఆయనను ధైర్యంగా ఎదుర్కొనే, ముఖాముఖి ఎదుర్కొనే సిద్ధపాటు మనలో ఉండాలి. అందుకే అన్నాడు ఆయన, మీరు అనుకున్న గడియలో ప్రభు వస్తాడు, మనుష్య కుమారుడు, కనుక మీరు కూడా సిద్ధపడండి ఆయన ఎదుర్కోవడం. కనుక సిద్ధపాటు కలిగి ముందు కొనసాగుదాం. ప్రభు ఈ మాటలు మన కొరకు దీవించును కనుక ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మరిన్ని లోతైన సత్యాలు, మరొక నూతన అంశాన్ని మేము విన్నాం. మాలో నాయన ఆ సిద్ధపాటు, ఆ ఎదుర్కొనేటువంటి ఆసక్తి కలుగు చేయండి. నీ వాక్యం నాకు గద్దిస్తున్నప్పుడు, హెచ్చరిస్తున్నప్పుడు స్వీకరించగలిగిన మనస్సును దయచేయండి. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాలువాసులు అవుతుండగా మరింత మందిని పాలువాసం చేసి నీ దీవెనలతో నింపండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.